కొత్తిమీర కారం అందరం చేసుకుంటాం కదా, ఇది మా అమ్మగారు చెప్పిన కొత్తిమీర కారం. మేము పుట్టపర్తి వెళ్ళినప్పుడల్లా తినేదాన్ని, మాకు చేసి పంపించేవాళ్ళు. ఇప్పుడు చేస్తున్నాము. ధనియాలు 3 కట్టలు కొత్తిమీరకి ధనియాలు 100 గ్రాములు వేయించుకోవాలన్నమాట. ధనియాలు వేయించడం అయిపోయింది. చల్లారిపోయాక మిక్సీ పట్టుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా చల్లారిపోయాక మిక్సీ పట్టుకోవాలి. చింతపండు అయితే తడిది కాదు, ఉడకబెట్టింది కాదు, పొడిదే ఉప్పు వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మా అమ్మగారు నాకు చెప్పిన లెక్క ఏంటంటే కేజీ కొత్తిమీరకి పావు కేజీ చింతపండు, పావు కేజీ ధనియాలు, పావు కేజీ ఎండుమిరపకాయలు, జీలకర్ర, పసుపు, మెంతిపిండి, ఇంగువ అది మామూలుగా వేసుకున్నది. ఇవన్నీ పావులు, కేజీకి పావు పావు. నేను చేసేది పెద్ద కట్టలు 2 కట్టలు అనమాట. అందుకే పావు కేజీలో సగం కొద్ది కొద్దిగానే తీసుకుంటున్నాను అనమాట. పండు ఉప్పు వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఉడకబెట్టింది కాదు, తడిపింది కాదు. మిక్సీ పట్టడం అయిపోయింది. కారపొడి, ధనియాల పొడి కడిగి ఆరబెట్టుకున్న 2 కట్టలు కొత్తిమీర కారానికి సన్నగా, బాగా సన్నగా తరగాలన్నమాట. తరిగి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, కడిగి ఆరబెట్టుకొని సన్నగా, తడి లేకుండా ఆరబెట్టుకొని సన్నగా తరుక్కోవాలన్నమాట. దీనిలో మనం మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి పొడి, వేయించుకున్నాం కదా చింతపండు, ధనియాల పౌడరు, జీలకర్ర, మెంతిపిండి, పసుపు వేసిన పౌడరు, వీటిని చేత్తో కలుపుకోవాలి. చేత్తో కలుపుతున్నాను అనుకుంటున్నారా? ఊరగాయ కారం చేత్తోనే కలుపుతామండి. కొన్ని తప్పవు, చేత్తో కలపాలి, లేకపోతే కలవవు అనమాట. బాగా మిక్స్ చేస్తాను. చూడండి, కలిపేసాను కదా ఇట్లా. లేదు చేత్తో కలవట్లేదు అనుకున్నప్పుడు లైట్గా మిక్సీ తిప్పుకోండి, ఏం ప్రాబ్లం లేదు. చింతపండు కలవదు కాబట్టి మిక్సీ తిప్పుకోండి. దీన్ని పులిహోర తాలింపు వేసినట్టు తాలింపు వేసుకోవాలన్నమాట. నిల్వ ఉన్న కొద్దీ బాగుంటుంది. ఫస్ట్ 2 రోజులు పుల్లగా అనిపిస్తుంది, చింతపండు నానదు కాబట్టి. మనం నానబెట్టలేదు కదా, దీంట్లోనే నానాలి కాబట్టి మీరు పులిహోర తాలింపు ఎట్లా వేసుకుంటారో అట్లా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. నేను పుట్టపర్తి వెళ్ళినప్పుడల్లా మా అమ్మగారు చేసేవాళ్ళు. ఇప్పుడు ఇది మా పార్సిల్ అనమాట. పసుపు వేసాను, జీలకర్ర. పులిహోరకి ఎలా వేసుకుంటామో అలానేనండి. ఉప్పు నేను చింతపండు పట్టేటప్పుడే కలిపాను ఉప్పు. పచ్చిశనగపప్పు లైట్గా వేస్తున్నాను, ఎందుకంటే నానితే ఇవి బాగోవు అనమాట. కరివేపాకు వేయట్లేదు, ఇంగువ. ఇది నూనెలో మగ్గుతేనే చింతపండు నలుగుతుంది, నానుతుంది అనమాట.
నూనె దీనికి సరిపోతుందండి. పోపు వేగింది, దీంట్లో వేసాము. తడి చెంచా తడిచే పెట్టకుండా ఉంటే మనకి నెల రోజులు ఉంటుందండి. కొద్దిగా ఈ వేడిలో మగ్గనిద్దాము. పుదీనా కారం కూడా ఇలానే చేసుకోవచ్చు. నాకు కొత్తిమీరతో మా అమ్మగారు చేసి ఇప్పుడు చెప్పారు, చేశాను అనమాట. మాగిన కొద్దీ చాలా బాగుంటుందండి. ఇంకే నేను ఇది ఉంటే ఇంకా ఏం తినబుద్ధి అవ్వదు. కొత్తిమీర కారం చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నది. ఫస్ట్ ముద్ద మా పాపకు అనమాట. కొత్తిమీర కారం నిల్వ పచ్చడి 1 మంత్ గ్యారంటీ, ఇంకేమి తినబుద్ధి అవ్వదు. మాగిన కొద్దీ బాగుంటుంది. ఎలా ఉంది పాపాయ్ మీ అమ్మమ్మ రెసిపీ?